Hello అండి, welcome to my channel Smart Art and Crafts. ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఇంకొక ఈజీ డిజైన్ ఒకటి చేద్దామండి. దానికైతే నేను ఇలా బీడ్స్ తీసుకున్నాను. మనకు ఇవి క్రీమిష్ వచ్చి చూసారుగా, మీకు డిఫరెంట్ కనిపిస్తుంది. ఇవే వైట్ ఉన్నాయి, ఇవేమో క్రీమ్లో ఉన్నాయి. మనకి శారీకి కలిసే కలర్లో మంచి కన్ మంచిగా ఉంటాయి అన్నమాట. ఇవి ఇవి సైజుల వారీగా ఉంటే పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. నేనైతే టెన్ ఎంఎం బీడ్స్ తీసుకుంటున్నాను. అంటే ఫ్యాన్సీ టైప్ మంచి కాటన్ శారీ అనమాట ఇది. డిజైన్ కూడా చాలా బాగుంది చీరది వచ్చి. ఇది ఇదైతే పళ్ళు అనమాట. ఇలా ఉంది మంచిగా. హ్యాండ్ వర్క్ అయి ఉండొచ్చు, హ్యాండ్ వర్క్ అయి ఉండొచ్చు మేబీ. ఇదొకటి, ఇదేమో పళ్ళు. శారీ వచ్చేమో ఇగో ఇలా ఉంటుంది. ఇది ఇదేమో అంచు కింద పైన కూడా అలానే వచ్చింది. ఇది చీర అయితే చాలా బాగుందండి. వీటికి మనం ఇంకా హెవీ హెవీగా కలర్లు కలర్లుగా చేసే కంటే ఇలా సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది. సింపుల్గా ఇలా చేసేద్దామండి. కాటన్ థ్రెడ్ వచ్చి ఒక ఎయిట్ లైన్స్ తీసుకోండి. తీసుకొని శారీకి టై చేసేయండి. ఇలాంటి వాటికి హెవీ హెవీగా కాకుండా లైట్గా కొంచెం దూరం దూరంగా ఒక చిన్న పూసలతోటి చేసుకుంటే బాగుంటుంది. ఫ్యాన్సీ టైపే కదా, మంచిగా పట్టు చీర కాదు కదా, అందుకోసం అనేసి నేనైతే ఇలా ట్రై చేస్తున్నానండి. ఒక టూ బీడ్స్ తీసుకొని ఈ బీడ్ ఒకటి తీసుకోండి, ఇంకొకటి తీసుకోండి. ఈ ఈ బీడ్ వెనక్కి అనేసి దీని లోపల నుంచి పైకి తీయండి. ఇది దారము దగ్గరికి సరి చేసుకున్న తర్వాత ఈ పైన టూ బీడ్స్ కూడా తీసేయండి నీడిలు. ఓకేనా? తీసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న ముడేసేసుకోండి. ఏ ఒకటి ముడేసేసుకొని పక్కనే మళ్ళీ ఒక బీడ్ పట్టే అంత గ్యాపే, ఇంత చిన్న గ్యాప్ తోటి పక్కనే నీడిలు కుచ్చేసి ఇలా లాక్ చేసేసుకోండి. ఓకేనా? లాక్ చేసేసుకొని ఇప్పుడు ఒక ఫోర్ బీడ్స్ తీసుకోండి. త్రీ ఫోర్ ఫోర్ బీడ్స్ సరిపోతాయి. ఫోర్ బీడ్స్ తీసుకొని మళ్ళీ ఇదొకటి తీసుకోండి. తర్వాత ఇంకొక చిన్న బీడ్ తీసుకొని దీన్ని కూడా సేమ్ దీని వెనక్కి అనేసి ఇలా పైకి కట్టేసేయండి.
ఇలా ఆ తర్వాత మళ్ళీ ఒక ముడేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక చిన్న గ్యాప్ తోటి లాక్ చేసేసుకొని ఇలా దీనికి కొంచెం దూరం వచ్చింది, ఇది కొంచెం దగ్గర వచ్చింది, అలా రాకుండా చూసుకోండి. ఎందుకనంటే మళ్ళీ నీట్గా కనపడదు కదా, మళ్ళీ ఎక్కువ తక్కువ కానీ దూరం దగ్గరగానే ఉంటే మంచిగా అనిపించదు చూడ్డానికి. అందుకని అన్నీ ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా చూసుకోవాలి మనము. ఓకేనా? తీసేద్దాం, ఎందుకైనా మంచిది. కొంచెం అంతే లాక్ చేసేసుకొని దగ్గరికి లాగుతుంది. ఇప్పుడు మళ్ళీ టూ బీడ్స్ తీసుకోండి, ఇవి వైట్వి. మళ్ళీ బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని ఇంకొకటి స్మాల్ బీడ్ తీసుకొని సేమ్ ఇందాకట్లాగానే కట్టేసేయండి ఇలా పైకి. ఓకేనా? మీకు ఇలా వైట్ నచ్చకపోతే ఇలా ఇట్లా మనకి ఉంటాయి చూసారా కలర్స్, క్రిస్టల్స్ ఉంటాయి కదా, వాటినైనా సరే ట్రై చేయొచ్చు. లేదా రౌండ్వే కాకుండా ఈ వాటిని ఏమంటే డ్రాప్స్, డ్రాప్ బీడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఈ ఇవి టూ ఇంచెస్కి, ఓకేనా, టూ ఇంచెస్కి చేసేయండి, చాలా బాగా వస్తాయి, మంచిగా బాగుంటుంది. మనకి చీర మొత్తం చేసేసుకున్న తర్వాత చాలా అందంగా వస్తుందండి. ఓకేనా? తొందరగా కూడా అయిపోతుంది అంతే. ఇలా త్రీ త్రీ అనమాట. ఓకేనా? ఇక్కడ త్రీ పెట్టేసిన తర్వాత మళ్ళీ టూ ఇంచెస్కి గ్యాప్ తీసుకొని మళ్ళీ వన్ ఇంచ్కి అట్లా చేసామనుకోండి కాస్త వెయిట్ ఎక్కువ అవుతుంది. అంత వెయిట్ కాకుండా టూ ఇంచెస్కి ఒకటి పెట్టేసుకొని కుట్టుకుంటే బాగుంటుంది. ఇక చూసారు కదా ఎంత ముద్దుగా వస్తున్నాయో కదా, చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. కొత్త డిజైను మంచిగా చాలా రిచ్ లుక్ తోటి ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మధ్య మధ్యలో టాజిల్స్ యాడ్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అయితే పట్టు చీరకి చేయాలనుకోండి టాజిల్ యాడ్ చేసుకోండి, టాజిల్ లేకపోతే బాగుండదు. మళ్ళీ పట్టు చీరకి చేసుకునేటప్పుడు టాజిల్స్ పెట్టుకుంటేనే బాగుంటాయి కదా. టాజిల్స్ పెట్టుకొని చేసుకోండి మధ్యలోనే, అంటే ఇక్కడ టాజిల్ పెట్టేసి ఇది తర్వాత టాజిల్ దగ్గర చేసుకోండి అప్పుడు.
అదే మనం త్రీ త్రీ బీడ్స్ తోటి లేస్ కుడతాం కదా, అలా అలా కుట్టుతూనే ఇవి యాడ్ చేసి టాజల్స్ యాడ్ చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు కావాలనుకుంటే ఆ మోడల్లోనే నేను పట్టు చీర ఒకటి ఉంది, దానికి చేయమంటే చేస్తా. ఏమంటారు? ట్రై చేయండి. నా ఆలోచన అయితే అలా ఉంది, మీకు ఇంకేదన్నా ఆలోచన వస్తే మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా? మంచిగా వచ్చింది రాంది షేర్ చేసుకుందాం. Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి మంచి ఐడియా తోటి మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel Smart Art and Crafts అండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త డిజైన్లు చేయడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? మీకు ఈజీగానే చూపిస్తాను, ఈజీగా చేసుకోవటానికి సింపుల్ వర్కులు మంచిగా అర్థమయ్యేటట్టుగానే ఎక్స్ప్లెయిన్ చేసి నేర్పిస్తాను. కాకపోతే మీరు సపోర్ట్ చేస్తే చాలు. చూసారు కదా, బాగుంది కదా, ముద్దుగా మంచిగా ఉంది కదా. మరీ అంత దగ్గర దగ్గర చేసుకుంటేనే కాస్త వెయిట్ ఉంటాయండి, లేకుంటే అంత వెయిట్ ఏమి ఉండవు, కానీ సరిపోతుంది. ఓకేనా? Thanks for watching. Subscribe చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మరిన్ని మంచి డిజైన్స్ రోజు ప్రతిరోజు చేయడానికి ట్రై చేస్తున్నా అండి. కాకపోతే టూ డేస్ చాలా వర్క్ ఉండే, అందుకని చేయలేకపోయాను. నేను ట్రై చేస్తున్నా కానీ వీడియోస్ పెట్టలేకపోతున్నా. మర్చిపోయాను, నేను ఒక బ్యాగ్ కుట్టుకున్నా అండి, మీకు చూపిద్దాం అనుకున్నా. ఇదిగో మంచిగా చూపిస్తా ఉండండి. ఇంకా బ్యాగ్ కాళ్ళు మంచిగా ఫోన్ ఫోన్ పెట్టుకోవడానికి అనమాట, సరిపోని ఉంటుంది ఫోన్కి. ఇక్కడ ఒక బటన్ పెట్ట, పాత బ్యాగ్ది ఒక బటన్ తీసి పెట్టుకున్నా అంతే. ఇది పైన ఇలా పెట్టుకోవచ్చు మంచిగా. ఇది ఇట్లా వేసుకోవటానికి బాగుంటుంది. నాకు ఇది చాలా బాగా నచ్చిందండి, అందుకే చేసుకున్నా. ఇటువైపు ఇటువైపు రెండు పక్కల కూడా వచ్చింది. కాకపోతే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు ఫస్ట్ బ్యాగ్ ఇది నేను చేసుకోవడము. ఈ రౌండ్ చేసేటప్పుడు ఏమో జరిగింది, మొత్తానికైతే నాకు అర్థం కాలేదు. అయినా సరే వాడుకుంటున్నా, నాకు నచ్చింది, బాగుంది, ఇష్టంగా చేసుకున్నా కదా అనేసి.
మీకు వీడియోస్ ఏమన్నా కావాలంటే చెప్పండి, చేస్తా. కాకపోతే ఇవి శారీ కుచ్చులు కాకుండా నేను ఇంకేదన్నా వీడియో పెడితే ఏందనంటే కంటెంట్ మారుతుంది కదా. శారీ కుచ్చులు అన్నది నా బ్రాండ్, అది కాకుండా ఇంకా వేరే ఏదైనా పెడితే ఏందనంటే మంచిగా వ్యూస్ రావట్లేదు, దానికి సరిగా సపోర్ట్ ఇస్తలేదు. అందుకోసం అనేసి నేను క్రాఫ్ట్స్ కని పెట్టుకున్న ఛానల్ కూడా నేను చీర కుచ్చులకే వాడుతున్నా, అందువల్ల ఇవి పెట్టలేకపోతున్నా. కానీ ఇవి ఇష్టం నాకు చేసుకోవడం. మంచిగా ఒక పర్సు పెట్టేసుకున్నా లోపల మంచిగా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఎప్పుడన్నా వీలు చూసుకొని వీడియో చేస్తా. డైక్రాఫ్ట్స్లోనన్నా పెడదాం, ఓకేనా? చాలా మంచిగా ఉంటుంది మనకి ఈ డిజైను, ఇది మోడలు. ఇలా కాకుండా ఇంకా వేరే వేరేవి కూడా ఉన్నాయి, నేను అవి ప్లాన్తోనే ఉన్నా. ఈ సమ్మర్లో ఎట్లయినా బ్యాగ్స్ చేసుకోవాలనేసి చేయాలి. ఓకే, డిజైన్ అయితే ఇది. మరి ఇంకా మీకు అది చూపించాలని చూపించా అంతే. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.